మీ దగ్గర ఒక 5 నిమిషాలు టైం ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు మౌమిత డెత్ కేసులో అసలు ఏం జరుగుతుంది, kolkataలో అసలు సిబిఐ వాళ్ళు ఇచ్చిన నివేదికలు ఏంది, ఆ kolkata court ఇచ్చినటువంటి ఆదేశించినటువంటి విషయం ఏంది, అసలు సందీప్ రాయ్కి దీనిలో సంబంధం ఏముంది, సందీప్ ఘోష్కి సంబంధం ఏముంది, అలాగే నలుగురు జూనియర్ డాక్టర్స్ లాస్ట్లో విక్టిమ్తో టైం స్పెండ్ చేసిన వాళ్ళు వీళ్ళే. అసలు పాలిగ్రఫీ టెస్ట్ అనేది ఎందుకు చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశించింది, వీటన్నింటి గురించి ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. సరే, ఏంటంటే ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు అసలు kolkata death కేసులో ఇక్కడ మౌమిత రేప్ అండ్ మర్డర్ కేసులో ఎవరైతే లొంగిపోయిన సంజయ్ రాయ్ ఉన్నాడో, ఈ సంజయ్ రాయ్ స్టార్టింగ్లో చెప్పింది ఏంటంటే నేనే రేప్ చేసినా, నేనే మర్డర్ చేసినా, కావాలంటే నన్ను ఉరి తీసుకోవాలని చెప్పేసి కళాఖండిగా చెప్పినటువంటి సంజయ్ రాయ్ కోర్టులో హాజరుపరిచినప్పుడు సిబిఐ వాళ్ళ విచారణ తర్వాత కోర్టులో హాజరుపరిస్తే అక్కడ lie detector టెస్ట్ అంటే ఇక్కడ నలుగురు జూనియర్ డాక్టర్స్ అలాగే సందీప్ ఘోష్ చెప్పింది అంతా నాన్ సింక్గా మాట్లాడుతూ ఉన్నారు. పోలీస్ రికార్డ్స్లో మెన్షన్ చేసిన టైం లైన్స్ వేరున్నాయి, సిబిఐ వాళ్ళు మెన్షన్ చేసిన టైం లైన్స్ వేరున్నాయి. అది రెండు టైం లైన్స్ వేరుండేసరికి అక్కడ కోర్టుకు కూడా కొంచెం డౌట్ వచ్చేసింది. అలాగే వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు కూడా నాన్ సింక్గా ఉన్నాయి. కాబట్టి ఏం చేసిందంటే కోర్టు ఏమని ఆదేశించిందంటే ఇక్కడ సందీప్ ఘోష్కి నలుగురు జూనియర్ డాక్టర్స్కి ఖచ్చితంగా lie detector టెస్ట్ అనేది చేయాల్సిందిగా కోర్టు ఆదేశించింది. ఎప్పటినుంచో ఈ మౌమిత మర్డర్ కేసులో ఒక ఇన్వాల్వ్ అయిపోయింది అయితే ఒక సంజయ్ రాయ్ మాత్రం కాదని చెప్పేసి ఒక బలమైనటువంటి ఒక నమ్మకం ఉంది. సో ఏమైందంటే అక్కడ కోర్టులో హాజరుపరిచిన సంజయ్ రాయ్ని, సో నీకు కూడా lie detector టెస్ట్ చేయించాలనుకుంటున్నావు, నువ్వు ఆల్రెడీ ఒప్పుకున్నావు మర్డర్ చేసినట్టు రేప్ చేసినట్టు, మరి ఇప్పుడు ఏమంటావు, లై డిటెక్టర్ టెస్ట్కి నువ్వు పాలిగ్రఫీ టెస్ట్కి ఓకేనా అని చెప్పేసి అంటే సంజయ్ రాయ్ కోర్టులో ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ పాలిగ్రఫీ టెస్ట్కి నేను సమ్మతిస్తున్నా అంటే ఎందుకు సమ్మతిస్తున్నావు, ఆల్రెడీ నువ్వు ఒప్పుకున్నావు కదా, నేరాన్ని అంగీకరించినావు కదా అని చెప్పేసి అంటే లేదు లేదు, నేను హాస్పిటల్కి వెళ్ళేసరికి సెమినార్ హాల్కి వెళ్ళేసరికి ఆ అమ్మాయి అక్కడ రేప్ అండ్ మర్డర్ చేయబడి దారుణంగా చంపబడి ఉన్నది, ఇక్కడ నన్ను ఎవరో ఫ్రేమ్ చేయడానికి చెప్పి చూస్తున్నారు, సో నేను ఈ కనీసం ఈ పాలిగ్రఫీ టెస్ట్ ద్వారా అయినా నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి నేను ఒప్పుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడిండంట. సో ఈయన చెప్పినటువంటి మాటలు ఇంకా కోర్టుకి ఇంకా ప్రజలకి ఇంకా చాలా అవమానాన్ని రేకెత్తించేలా చేశాయన్నమాట. సో ఇక్కడ కోర్టు ఏం చేసిందంటే సందీప్ ఘోష్కి, నలుగురు జూనియర్ డాక్టర్స్కి, అలాగే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మన సంజయ్ రాయ్కి, ఈ సంజయ్ రాయ్కి వీళ్ళకైతే <clears throat> lie detector టెస్ట్ అయితే వీళ్ళకు చేయాలని చెప్పేసి ఆదేశించింది. సో ఇక్కడ నాకున్నటువంటి అనుమానాలు ఏంటంటే 40 నిమిషాలలో ఒక మనిషి ఐదుగురు ఎలాగ రేప్ చేయగలుగుతారు 40 నిమిషాల వ్యవధిలో? అలాగే ఖచ్చితంగా చేసిళ్ళు, ఎందుకంటే అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆమె బాడీలో 151 మిల్లీగ్రాముల స్పెర్మ్ లభ్యమైంది.
సివియర్ ఇంజూరీ అయింది. సో కాళ్ళు చేతులు అన్నీ విరవబడి ఉన్నాయి. సో ఇలాంటివి జరిగినాయి అన్నమాట. సో ఇక్కడ మనం చాలా క్లియర్గా కొన్నిటి గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ పూర్తిగా సంజయ్ రాయ్ ఒక్కడు మాత్రం చేయలేదు, దీని కింద ఏదో పెద్ద వ్యవస్థనే నిలబడి ఉన్నది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఒక మనిషిని చంపాలంటే దానికి ఏదో ఒక మోటో ఉంటుంది. ఊరికే ఎవరెవరిని రేప్ చేయరు. అంటే ఎవరెవరిని రేప్ చేయరు అంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఏమైనా స్కామ్ల గురించి కానీ, హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఏదైనా దారుణాల గురించి కానీ ఆమెకు తెలిసి ఉండొచ్చు, లేదా ఆమె ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అందించుండొచ్చు, దానివల్ల ఆమెను చంపేయొచ్చు. సో ఇలాంటి కారణాలు కూడా అంత సివియర్ రేప్ అండ్ మర్డర్కి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అసలు దీని వెనక తీగలు లాగితే డొంక కదిలినట్టు వీళ్ళను కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసిందంటే దీని వెనక ఏదో పెద్ద చరిత్ర, పెద్ద కథే ఉన్నది, ఆ అమ్మాయి మరణం వెనక ఏదో పెద్ద విషయమే ఉందని చెప్పేసి క్లియర్గానైతే ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే రేప్ అండ్ మర్డర్ అంటే ఒక హాస్పిటల్లో 40 నిమిషాలలో అంత పెద్ద సెమినార్ హాల్, అంత పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో 4 గంటలకి జరిగింది, అంతమంది ఉంటారు, ఏ ఒక్క నా కొడుకు వినిపించలేదు అర్థనాదాలు. సో ఏంటంటే మళ్ళీ అక్కడ ఏదైతే చనిపోయిన తెల్లారి ఆ పక్కనే రినోవేషన్ పనులు జరపడానికి అని చెప్పేసి ఆ కాలేజ్ ప్రిన్సిపల్ ఆదేశాలు ఇచ్చిండు, అంటే దానికి పర్మిషన్ ఇచ్చిండు. దానివల్ల కొంతవరకు ఎవిడెన్సెస్ కూడా పోయినాయి. సో వీటన్నిటి వెనక కారణం ఏమున్నది, అసలు పోలీసులు లేటుగా ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేయడానికి గల కారణం ఏంది? సాయంత్రం ఆ బాడీ ఇంక్రిమినేషన్ అయిన తర్వాత 8 గంటల ప్రాంతానికి ఎఫ్ఐఆర్ని అయితే రిజిస్టర్ చేసిందంట. సో దీని ప్రకారం చూసుకున్నా కానీ ఈ కేసులు ఇంకేదో పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పేసి అనిపిస్తుంది. మీరు ఈ కేసు పట్ల మీరే విధమైన ఆలోచనలో ఉన్నారో, అసలు మీరేమనుకుంటున్నారో మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక కామెంట్ చేయండి. సో ఏంటంటే కనీసం ఇది ఈ విషయం పట్ల కొంచెం కొంతమందికైనా అవేర్నెస్ వచ్చింది అంటే నెక్స్ట్ టైం ఇలాంటి స్కామ్స్ కానీ ఎట్లాంటివి అయినా ఈ ఒకవేళ అదే ఉద్దేశంతో జరిగి ఉంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటున్నా. సో మీ ఉద్దేశం, మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి ఈ వీడియో మీద. Thank you so much.